ఈరోజు మీకు ఒక అద్భుతమైన దేవాలయం గురించి చెప్తాను. ఈ దేవాలయమే పెరుంగొట్టుకర విష్ణుమయ స్వామి దేవస్థానం. ఈ దేవాలయం దర్శించినంత మాత్రముననే మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. అయితే గ్రహబాధలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పిల్లల సమస్యలు, దుష్ట శక్తుల ప్రభావాలు, నరఘోషలు ఇవే కాకుండా ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. ఈ దేవాలయం కేరళలోని కొచ్చికి 50 కిలోమీటర్ల దూరంలో త్రిశూర్ జిల్లాలో ఉంది. ఇక్కడ ప్రధానమైన దైవం శ్రీ విష్ణుమయ స్వామి. ఇప్పుడు ఈ విష్ణుమయ స్వామి గురించిన కథను తెలుపుతాను. ఒకసారి శంకరుడు అడవిలో తిరుగుతూ ఒకచోట ఒక అందమైన అమ్మాయిని చూసి మోహిస్తాడు. ఆమె పేరు పూరివాక. ఆయన ఆమెను కోరుకుంటాడు. అప్పుడు ఆమె శంకరుడిని సమయం అడుగుతుంది. ఆ తరువాత ఆమె పార్వతీదేవి భక్తురాలవటం మూలాన పార్వతీదేవిని ప్రార్థించి జరిగింది చెప్పి సహాయం కోరుతుంది. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తి సహాయంతో మారురూపంలో వెళ్ళి శివుడిని కలుస్తుంది. దాంతో పార్వతీదేవి గర్భం తాలుస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఆ గర్భాన్ని ఘనపదార్థంగా మార్చి పూరివాకకు ప్రసాదిస్తుంది. శివపార్వతుల కుమారుడనకు జన్మ ఇస్తావని పూరివాకను పార్వతీదేవి ఆశీర్వదిస్తుంది. ఆ తరువాత పూరివాక ప్రసవ సమయంలో ఎక్కువగా నొప్పి రావటంతో ఆమె విష్ణుమూర్తిని ప్రసవం సులభంగా అయ్యేలా చెయ్యమని కోరుతుంది. విష్ణుమూర్తి ప్రభావం చేత ఆమెకు సులభంగా ప్రసవం జరిగి కుమారుడు జన్మిస్తాడు. విష్ణుమూర్తి మహిమతో సులభంగా ప్రసవం జరిగి జన్మించటం వల్ల ఆ కుమారుడిని విష్ణుమయగా పిలుస్తారు. ఈయన తల్లి ఒక ఆటవికురాలవ్వటం వలన ఆయనని చేతాన్ అని, పిల్లవాడు కావటం వల్ల కుట్టి చేతాన్ అని అంటారు. అయితే ఆ తరువాత పూరివాక కుమారుడికి పేరు పెట్టడం కోసం కైలాసానికి తీసుకువెళ్తుంది. అప్పుడు పార్వతీదేవి వచ్చి జరిగిన విషయాన్ని శివుడికి చెబుతుంది. అప్పుడు శివుడు సంతోషించి ఆ బిడ్డకు విష్ణు అని పేరు పెట్టి లోకంలో బాధపడే వారి కష్టాలు తీర్చేలా అన్ని శక్తులు ఇచ్చి దీవిస్తాడు. అలాగే ఆయనకు ఒక మహిషాన్ని వాహనంగా ప్రసాదిస్తాడు. అప్పుడు పార్వతీదేవి కూడా భక్తులను కాపాడటానికి అత్యంత శక్తివంతమైన రెండు చిన్న కర్రలను ప్రసాదిస్తుంది. ఈ విధంగా భక్తులను కాపాడటానికి, సమస్యలు తీర్చడానికి విష్ణుమయ అవతరించాడు. ఈ విష్ణుమయ స్వామిని కేరళలో పంచనెల్లూరు కుటుంబం పూజిస్తుంది. కేరళలోని వేలుముత్తప్పన్ అనే అతను తన గ్రామాన్ని రక్షించడానికి భువనేశ్వరీ దేవిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆమె విష్ణుమయ స్వామిని పూజించమని చెప్తుంది. దాని ద్వారా మేలు జరుగుతుందని చెబుతుంది. ఒకరోజు వేలుముత్తప్పన్కి త్రిపురియార్ నదిలో విష్ణుమయ స్వామి విగ్రహం దొరుకుతుంది. వేలుముత్తప్పన్ పంచనెల్లూరు కుటుంబం సలహాతో విష్ణుమయ స్వామిని పూజిస్తాడు. అలాగే విష్ణుమయ స్వామి కోసం ఒక దేవాలయాన్ని నిర్మించాడు.
ఆ దేవాలయమును పెరుంగొట్టకర విష్ణుమయ స్వామి దేవాలయము అని అంటారు. ఈ దేవాలయంలో గణపతి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, భువనేశ్వరీదేవి మరియు బ్రహ్మరాక్షస ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయం ఎంతో అద్భుతంగా కట్టబడింది. అలాగే కేరళలోని పచ్చని ప్రకృతి మధ్య ఈ దేవాలయం ఉంది. ఈ దేవస్థానంలో మీ సమస్యల పరిష్కారానికి వివిధ రకాలైన పూజలు ఉంటాయి. మరియు ఈ దేవస్థానంలో అమావాస్య, పౌర్ణిమలలో ప్రత్యేకమైన పూజలుంటాయి. కావాలనుకుంటే వెబ్సైట్లోకి వెళ్ళి దాని ద్వారా కూడా మీకు కావలసిన పూజలకి ఫీజు కట్టి పూజలు చేయించుకోవచ్చు. ఇప్పుడు పెరుంగొట్టకర దేవస్థానానికి ఎలా వెళ్ళాలో తెలుపుతాను. పెరుంగొట్టకర దేవస్థానమునకు వెళ్ళాలంటే దేశంలో ఎక్కడి నుండైనా రైలు ద్వారా కానీ విమానం ద్వారా కానీ కొచ్చికి చేరుకోవాలి. అక్కడి నుండి టాక్సీ కారు తీసుకుని పెరుంగొట్టకర విష్ణుమయ స్వామి దేవస్థానమునకు చేరుకోవచ్చు. లేదా త్రిశూర్కి బస్సులో వెళ్ళి అక్కడి నుండి పెరుంగొట్టకర విష్ణుమయ దేవస్థానానికి చేరుకోవచ్చు. అలాగే దేవస్థానం వాళ్ళు ఉండటానికి అకామిడేషన్ ఇస్తారు. ఒకవేళ అవి లభించినట్లయితే దగ్గరలో హోటల్స్ ఉన్నాయి, కానీ అవి చాలా తక్కువగా ఉంటాయి. అక్కడికి దగ్గరలో త్రిపుర్యార్లో కూడా హోటల్సు మరియు మంచి అకామిడేషన్ కూడా లభిస్తుంది. మీరు కూడా విష్ణుమయ స్వామి దేవస్థానం దర్శించి మీకు ఉన్నటువంటి అన్ని రకాల బాధలు, సమస్యలు తొలగించుకుని సుఖ సంతోషాలు పొందాలని కోరుతున్నాం.